సీఎం జగన్ పై దాడికి నిరసనగా వైసీపీ ఆందోళనలకు దిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టింది. ప్లాన్ ప్రకారమే సీఎం పై దాడి జరిగిందని ఆరోపించింది. అటాక్ ఎపిసోడ్ వెనుక టీడీపీ హస్తం ఉందని నినదించింది. సీఎం జగన్ కు సెక్యూరిటీ పెంచాలని వైసీపీ శ్రేణులు డిమాండ్ చేశాయి. తిరుపతి, గుంటూరు, విజయవాడ, గన్నవరం, రాజమండ్రి, తణుకు, సత్తెనపల్లి సహా చాలా ప్రాంతాల్లో వైసీపీ నేతలు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. TV9 screen పై మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాం. వీరంతా సీఎం జగన్ పై జరిగిన దాడికి నిరసనగా తప్పనిసరిగా అటాక్ ఎవరైతే పాల్పడ్డారో వారిపై యాక్షన్ తీసుకోవాల్సిందే అంటూ ఆందోళనలు కొనసాగిస్తున్నారు. తిరుపతి, గుంటూరు, గన్నవరం, పెదకూరపాడు, సత్తెనపల్లి, రాజమండ్రి, తణుకు, విజయవాడ నుంచి మీకు ఆ దృశ్యాలు చూపిస్తున్నాం.
వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం. జై జగన్! Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. రక్షించాలి చంద్రబాబు అరాచకత్వం, రక్షించాలి చంద్రబాబు అరాచకత్వం. Down down Chandrababu, down down Chandrababu.